Hi friends, welcome back to Cheryl Real Estate A P. Outer ring రోడ్డుకి దగ్గరలో మీరు ఓపెన్ ప్లాట్ చూస్తున్నారా? అయితే ఈ వీడియో మీకోసమేనండి. మన సన్సిరీ ప్రాజెక్ట్స్ ప్రైవేట్ లిమిటెడ్ వారు గతంలో గ్రీన్ డిలైట్ ప్రైమ్ అనే వెంచర్ లాంచ్ చేయడం జరిగింది ప్రొద్దుటూరులో. విజయవాడ నుంచి మచిలీపట్నం వెళ్ళే నేషనల్ హైవే సిక్స్టీ ఫైవ్ హైవేకి ఆనుకొని వన్ కిలోమీటర్ డిస్టెన్స్ లోపే ఈ వెంచర్ అనేది లాంచ్ చేసి ఉన్నారు. ఇది కంప్లీట్ గా ఏపీసీఆర్డిఏ అప్రూవ్డ్ కలిగిన వెంచర్ అండి. రీసెంట్ గా ఈ ప్రాజెక్ట్ కి సంబంధించి ఎల్పి నెంబర్ రావడం జరిగింది. రిజిస్ట్రేషన్ కూడా జరుగుతూ ఉన్నాయి. మీలో ఎవరైనా ఇంట్రెస్ట్ ఉండి ఈ ప్రాజెక్ట్ లో ఓపెన్ ప్లాట్ తీసుకోవాలి అనుకున్నట్లయితే డిస్ప్లే మీద కనిపిస్తున్న నెంబర్ కాల్ చేసినట్లయితే పూర్తి వివరాలు అనేవి మీకు అందజేయబడతాయి. అలాగే దగ్గరుండి సైట్ విజిట్ అనేది కూడా చేయించబడుతుందండి. ప్రస్తుతం ప్రైస్ మనం చూసుకున్నట్లయితే ప్రీ లాంచింగ్ ప్రైస్ అయితే పదమూడున్నర వేలు. అలాగే ఒక six months eight months gap మనం ఇప్పుడు ప్రజెంట్ అయితే పద్దెనిమిది వేలు అనేది పర్ స్క్వేర్ యార్డ్, అంటే గజం ప- పద్దెనిమిది వేలు అండి. సో ఎంత అప్రిసియేషన్ వచ్చిందో మీరు చూశారు కదా. అలాగే హౌసింగ్ కూడా, అంటే ఇటు ప్రొద్దుటూరు ఇళ్ళకి కానీ అలాగే మనకి దావులూరు ఇళ్ళకి కానీ చాలా దగ్గరలో ఉన్నాయి వెంచరు. సో మరిన్ని వివరాల కోసం సంప్రదించగలరు. Thank you.